పద్ధతి ఉంటుంది.
Sir sir.
ఇప్పుడు నాకు ఎప్పుడు ఒకటి చెప్పుకోవచ్చు, అది చెప్పుకోవచ్చు, అట్లా కాదు పద్ధతి. ఇప్పుడు శంకురం పోతే తీర్థం సామెత ఉంది. వాళ్ళు చెప్పాలి, చెప్తే అది కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు అన్న చేయలేక ఎందుకు ప్రాంతం ప్రేమిస్తాడు? మొత్తంలో సమస్య సమాధానం మాకు.
సార్.
కాబట్టి ప్రేమ చూపిస్తారు మాకు. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ ప్రకాష్ టికెట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
సార్.
సో నేనే కావచ్చు.
సార్.
అది వాళ్ళు చెప్పాలి, నేను కాదు.
మొన్న వీడియోలో చెప్పారు సార్ మీరు, చంద్రబాబు నాయుడు గారు నన్ను కన్ఫర్మ్ చేసినారని చెప్పారు.
నేను ఎప్పుడైనా నేను ఎప్పుడంటే ఎక్కడ పోటీ నేను క్లియర్ చెప్తాను, ఎప్పుడు తప్పను.
వీడియో వచ్చేసినది.
ఎంపీ పోటీ చేస్తా, డోన్ పోటీ చేస్తా, క్లియర్ చెప్పాను క్లియర్.
Sir
ఎక్కడైనా ఎందుకంటే నేను కూడా మంత్రి పని చేస్తా, నాకు కూడా తెలుసు కదా, కొంచెం సిద్ధాంతాలు ఉంటాయి.
sir sir
అది ఏ పార్టీ కానీ వాళ్ళు చంద్రబాబు హైకమాండ్ నుండి డిక్లేర్ చేస్తే దట్ ఎవరితో సార్ ఆమె హైకమాండ్ డిక్లేర్ అంటే జవాబు నచ్చలేదు.
సార్.
అటువంటి ఛాన్స్ ఏ మేము ఏ పార్టీలో కానీ హైకమాండ్ ఒక పద్ధతి ఉంటుంది.
సార్.
ఎవరికైనా సరే, నేను కానీ ఈయన కానీ ఎవరు కానీ ఏ గ్రామాలు ఏ ప్రాంతంలో కానీ అక్కడ నాయకులు హైకమాండ్ డిసైడ్స్.
Sir.
అది ఎలా పుల్లా మన దాంట్లో డిక్లేర్.
Sir.
కాబట్టి అనుకుందాం, మనతో కలిసి మంచిగా అనుకుందాం, మంచిగా అనుకుందాం.
Sir.
15 ఒకటైనా వస్తుంది అంటున్నారు సార్.
మా అందరి కోరిక.